Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే. అవును, మనల్ని సృష్టించిన దేవుడే మనల్ని మోయగల సమర్థులు. మన జీవిత ఆరంభము నుంచి ఆయన మన గురించి శ్రమించారు. మన పక్షముగా ప్రతి కార్యము జరిగించారు. ఆయనే మనల్ని చివరి వరకు పోషించగలవాడు ఆయనే. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాదిదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేస్తున్న పనులన్నింటిలో, మేము చేస్తున్న ప్రయాణాలలో మాకు క్షేమమైన ప్రయాణాన్ని, క్షేమమైన ఆరోగ్యమును మాకు ఇస్తానందుకు మీకు స్తోత్రములు. ఈ దినమును పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటమును దయచేసి, వారికి ఆరోగ్యమును దయచేసి మంచి బ్రతుకునివ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారికి, వివాహం రోజును చేసుకుంటున్న వారికి క్రొత్త జీవితమును, క్రొత్త శుభాకాంక్షలు, దీవెనలు వారికి దయచేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి. ఈరోజు వారి వారి నిమిత్తము వారికి ఇష్టమైన రీతిగా నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళ్ళి వారికి ఆరోగ్యమును, సంతోషమును, వారికి శుభాకాంక్షలను వారికి తెలియజేసి, ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి మీ యొక్క కాపుదలనుచ్చి, పరిశుద్ధాత్మనిచ్చి, ప్రతి దినము మీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి జ్ఞానము దయచేయండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరచండి. వారికి ఆరోగ్యం దయచేయండి, శక్తిని ఉండి, బలంని ఉండండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను కానీ, నర్సులను కానీ, డాక్టర్లను కానీ వారికి జ్ఞానం ఉండి, తెలివిని ఉండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వలస వెలుచున్న నా సోదరులు, నా సోదరీమణులు అందరూ ఉన్నారు తండ్రి. వారి వారి ఉద్యోగాల నిమిత్తము కష్టపడడానికి అనేక ప్రాంతాలకు వెళుచున్నారు. వారు వెళ్ళే ప్రయాణమును జయకరముగా చేసి వారికి వారు విజయం పొందడానికి సహాయం ఇచ్చింది. అలాగే వారి యజమానులతో బాధపడుచున్నారు సమాధానం లేక తండ్రి, వారి యజమానులతో సమాధానం ఉండడానికి, వారి యజమానులు వారిపై నమ్మకం కలిగి, ప్రేమ ప్రేమ కలిగి వారిని చక్కగా చూసుకునడానికి, వారితో చక్కగా పని చేయించుకునడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే డ్రైవింగ్ చేస్తున్న నా సోదరులు కానీ, అలాగే ఆఫీసులో పనిచేస్తున్న వారు కానీ, హాస్పిటల్లో నర్సులు కానీ, డాక్టర్లు కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, విద్యార్థులు కానీ, అలాగే వ్యవసాయం చేసిన బిడ్డలు కానీ, కూలి పని చేసిన బిడ్డలు కానీ, ఎవరినైనా తండ్రి అందరినీ కూడా సమానంగా ప్రేమించి వారికి విజయమును సాధించడానికి సహాయం దయచేయండి. అలాగే వారు చేసిన కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, ఆరోగ్యపరచండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క తట్టు తిరిగి అందరూ మిమ్మల్ని ప్రేమించడానికి, మీరు సన్మానించడానికి, అలాగే మీ పరలోక రాజ్యం కొరకు ఎదురు చూడడానికి వారందరికీ జ్ఞానమునివ్వండి. మీ పరలోక రాజ్యం మేము పొందుకున్నలాగున మాకు సహాయమును, అటువంటి జ్ఞానమును, అటువంటి అర్హతను మాకు దయచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.